అక్టోబర్ మూడవ తేదీ నుండి దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. దుర్గాదేవిని అందరూ ఎంతో నిష్టగా పూజించుకునే రోజులు ఇవి. దసరా హిందువుల ముఖ్యమైన పండుగ. ఆశ్వీజేజ శుద్ధ పాడ్యమి నుండి వరకు తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులుగా పిలువబడుతున్నారు. విజయదశమిని జరుపుకుంటారు. నవరాత్రులు మరియు విజయదశమిని కలిపి దసరా అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత నిలిచే పండుగ. ఈ పండుగను నవరాత్రులు, శరన్నవరాత్రులు అని అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక శరన్నవరాత్రులు అనే పేరు వచ్చింది. అంటే మనమంతా ఎంతో ఆనందాన్ని పొందుతాము. ఆనందానికి గల కారణం అమ్మ గుర్తుకు రావటమే. అమ్మ అంటే మరి ఎవరో కాదు, ఆ జగన్మాత ముగ్గురమల మూలపుటలమ్మ నవదుర్గ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఎందరో మహాయోగులు నిరూపించినట్లు ఈ సృష్టిలో ఉన్న చరాచర వస్తువులన్నిటిలోనూ మానవాతీతమైన, అనిర్వచనీయమైన, అవ్యక్తమైన, చైతన్యవంతమైన, ఏదో తెలియని ఒక మహా అద్భుత శక్తి ఒకటిదాగా ఉంది. ఈ సృష్టిలో కల జ్యోతిర్లి మండలాలు మానవ నిర్మితాలు మాత్రం కావు అన్నది ఆ శక్తినే పరమేశ్వరి శక్తిగాను, పరాశక్తిగాను, జగన్మాత శక్తిగాను పలు రూపాల్లో పిలుస్తూ ఉపసిస్తూ ఉంటారు. ఈ శక్తి గనుక లేకుంటే శివుడైనా ఏమీ చేయలేడని శివుని యొక్క శక్తి స్వరూపమే దుర్గా అని ఆదిశంకరాచార్యుల వారు వారి అమృతం వాక్కులో చెప్పారు అని, పగల రూపం గలవాడు అని. ఈ దేవిని రాత్రి సమయంలో వచ్చేస్తే సర్వపాపాలు నాశనం అవుతాయని, సమస్త కోరికలు సిద్ధిస్తాయని మత్స్యపురాణం మనకు తెలియజేస్తోంది. హస్త నక్షత్రంతో కూడుకుని ఉన్న శుభదినాన ఈ దేవి పూజ ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెప్తోంది. అందువల్ల ఆ రోజు నుండి ఈ నవరాత్రులు ప్రారంభిస్తారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ దసరా నవరాత్రుల్లో ఆడవాళ్లు పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. వస్తుంది కష్టాలు, సమస్యలు వస్తాయి, కోరిక కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక దసరా నవరాత్రుల్లో ఎవ్వరూ కూడా ఈ తప్పు పనులు చేయవద్దు అనే శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి దసరా నవరాత్రులలో ఏ పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దసరా నవరాత్రుల్లో ఎవరు కూడా కొన్ని తప్పు పనులు చేయకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మొదటిగా నవరాత్రుల్లో ఎవరు కూడా హెయిర్ కట్ చేయించుకోకూడదు, గుండు చేయించుకోకూడదు. జుట్టు బాగా పెరిగిన వాళ్లు నవరాత్రులు స్టార్ట్ అవ్వకముందే హెయిర్ కట్ చేయించుకోవాలి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ నవరాత్రుల్లో జుట్టు కత్తిరించకూడదు. దరిద్రం పడుతుంది, కష్టాలు ఎదురవుతాయి. అలాగే నవరాత్రుల్లో అఖండ దీపం పెట్టేవారు వారి ఇంట్లో తొమ్మిది రోజులపాటు ఎవరో ఒకరు ఉండేలాగా చూసుకోవాలి. అంతేగాని ఎవరు లేకుండా ఇంటికి తాళం వేయకూడదు. అలా చేస్తే కోరిక కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. నవరాత్రులలో ఇంట్లో నిమ్మకాయ కోయకూడదు. అంటే అమ్మవారికి దీపం పెట్టడానికి అమ్మవారికి సంబంధించిన పూజలు చేసేటప్పుడు నిమ్మకాయలు వేయవచ్చు, కాని మన సొంత అవసరాలకు నిమ్మకాయలు కోయకూడదు. అంటే అమ్మవారికి దీపం పెట్టడానికి, అమ్మవారికి సంబంధించిన పూజలు చేసేటప్పుడు నిమ్మకాయలు వేయవచ్చు, కాని మన సొంత అవసరాలకు నిమ్మకాయలు కోయకూడదు. బీపీలు షుగర్లు ఉన్నవారు నవరాత్రులు ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. వయసు మళ్లిన వారు కూడా ఉపవాసం చేయనవసరం లేదు. ఉపవాసం మన శరీరానికి ఉపయోగ కాని దానివల్ల దేవుడికి ఏమీ ఉపయోగం ఉండదు. బాగా తినేసి పూజలో కూర్చుంటే దేవుడు పై శ్రద్ధ ఉండదు అనే భావనతో మన పెద్దవాళ్లు ఈ నియమం పెట్టారు తప్ప ఉపవాసం చేస్తేనే కోరికలు నెరవేరుతాయి అనేది అవాస్తవం. కాబట్టి కటిక ఉపవాసాలు చేసి ఆరోగ్యం పాడు చేసుకోకండి. పలహారాలు, పండ్లు తిని ఉపవాసం చేయండి, లేదా ఒక పూట భోజనం చేసి ఉపవాసం ఉండండి. ఇలా ఉపవాసం చేసేవారు పగటిపూట నిద్రించకూడదు. ఒకవేళ నిద్రిస్తే ఫలితం అనేది రాదు. నవరాత్రుల్లో వంటకాలలో చక్కెరను వాడకూడదు. బెల్లం లేదా తేనెను ఎక్కువగా వాడాలి. ముఖ్యంగా అమ్మవారికి నైవేద్యాల విషయంలో ఈ నియమం తప్పక పాటించాలి. నెలసరిలో ఉన్న ఆడవారు దేవీ నవరాత్రుల్లో పూజ చేయకూడదు. ఒకవేళ నవరాత్రుల పూజ స్టార్ట్ చేశాక మధ్యలో నెలసరి వస్తే అమ్మవారికి నమస్కారం చేసుకుని అక్కడితో పూజ ఆపేయవచ్చు. దాని వలన ఎటువంటి పాపం అంటదు. నవరాత్రులలో ఆడవారు ఇంట్లో ఏడవకూడదు. పిల్లల మీద, భర్త మీద అరవకూడదు. ఆడవారు ఈ రోజుల్లో ప్రశాంతంగా ఉండాలి. అలాగే ఆడవారు నవరాత్రుల్లో ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రోజుకు ఒక్కసారైనా సరే ఇంట్లో ధూపం వేయాలి. దసరా నవరాత్రుల్లో వాయినాలు ఇస్తారు కదా, అలా వాయినాలు ఇచ్చేటప్పుడు వెధవలుగాని గొడ్రాలుగాని పూజలో పాల్గొంటే ఆ శుభం అనే దయచేసి వారిని అవమానించకండి, బాధ పెట్టకండి. ఇంటి లోపల ఎంతో నిష్టగా పూజ చేసి బయటకు వచ్చి ఇంకో స్త్రీని ఏడిపిస్తే అమ్మవారు అసలు సహించరు. అసలు నవరాత్రి అంటేనే ప్రతి స్త్రీలో అమ్మవారిని చూడటం కాబట్టి భర్త లేనివారు కనిపిస్తే వారికి వాయనం బదులు ఏదో ఒక పండుగ అనే ప్రసాదంగాని ఇచ్చి గౌరవించండి. అంతేగాని వారిని అవమానపరిచి పంపకండి. మగవారు నవరాత్రుల్లో మద్యము, మాంసాహారం వంటి వాటికి దూరంగా ఉండాలి. స్త్రీలు, పురుషులు, భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని తప్పక పాటించాలి. ఇవే నవరాత్రుల్లో చేయకూడని పనులు కాబట్టి మీరు కూడా దసరా నవరాత్రుల్లో ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో తొమ్మిది రాత్రులు యుద్ధము చేసి అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భమున పదవ రోజు ప్రజలంతా సంతోషముతో విజయదశమి పండుగ జరుపుకున్నారు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకునిపై వారిలో రెగ్యులైన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజముగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమే జన్మించింది. శివుని తేజము ముఖముగా, విష్ణు తేజము పాదములుగా కలిగా మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది బాహులను కలిగ ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాసమును, బ్రహ్మదేవుడు అక్షమాల కమండలము, సింహమును వాహనంగాను ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలబడి భీంకరమైన యుద్ధాన్ని చేసింది. ఆమె మహిషాసురుని తరపున యుద్ధానికి వచ్చిన ఉభద్రుడు, మహానుడు, శిలోముడు, భాష్కలుడు, విడాలుడు మొదలైన వారిని సంహరించిన తర్వాత మహిషాసురునితో తొమ్మిది రోజులు తరబడినది. ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చు చెండాడింది. దేవితో తలపడిన అసురుడు మనిషి రూపము, సింహ రూపము, మానవ రూపముతో భయంకరముగా పోరి చివరికి పదవి రోజు తిరిగ మనిషి రూపంలో దేవి చేతిలో హతుడైనాడు. ఈ విధంగా అప్పటినుండి మనిషిని సంహరించిన దినము విజయదశమి పర్వదినంగా పిలువబడుతుంది. అమ్మవారు తొమ్మిది రోజులు మహిషాసురునితో తలపడిన తొమ్మిది రోజులే నవరాత్రులుగా మారాయి. నవరాత్రులలో తొమ్మిది రోజులు అమ్మవారి పూజ చేయలేని ఒక్కరోజు అమ్మవారికి పూజ చేస్తే తొమ్మిది రోజులు పూజ చేసిన ఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ ఒక్కరోజు ఏ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. నవరాత్రి పదంలో నవశబ్దం తొమ్మిది సంఖ్యను సూచిస్తుంది. నవరాత్రులను నవ అహోరాత్రులు అని ధార్మిక గ్రంథాలు వివరిస్తూ ఉన్నాయి. అంటే తొమ్మిది పగళ్లు తొమ్మిది రాత్రులు నిర్వర్తించే దేవి పూజకు ఒక ప్రత్యేక విధానం ఉంది. వరకు తొమ్మిది రాత్రులు తొమ్మిది పగళ్లు అమ్మవారిని పూజించటం ప్రశస్తంగా చెప్పబడింది. దీనినే శరన్నవరాత్రులు లేదా దేవీ నవరాత్రులు అంటారు. నవరాత్రి వాస్తవానికి ఋతువుల సంధికాలం. అందుచేత సృష్టికి కారణమైన మహామాయ తీవ్రవేగం కలిగి ఉంటుంది. పూజాదుల చేత ఆమెను ఆహ్వానించటం సులభసాధ్యం. తొమ్మిది రోజులు నవదుర్గలను నిష్టగా విపసించి ఆరాధకులకు దేవి అనుగ్రహం లభిస్తుంది. సామాన్యులే కాక యువకులు కూడా నవరాత్రులలో అమ్మవారిని పూజిస్తారు. ముఖ్యంగా శాక్తేయులు దీనిని ఆచరిస్తారు. ఆలయాలలో అమ్మవారికి విశేష అలంకరణలు, బొమ్మల కొలువు పెట్టటం ఒక ఆనవాయితీ. ఈ తొమ్మిది రోజులు ఒక్కో రోజు ఒక్కో అలంకారం చేసి పూజిస్తారు అమ్మవారు లోక కళ్యాణం కోసం. ఒక్కో రోజు ఒక్కో అవతారం ధరించింది. అందువలన అలా అమ్మవారు అవతరించిన రోజున ఆరాధిస్తూ ఉంటారు. అయితే నవరాత్రులలో తొమ్మిది రోజుల్లో కూడా అనేక కారణాల వలన అమ్మవారికి పూజ చేయలేని వారికి దేవి భాగవతంలో ఒక ప్రత్యామ్నాయం చెప్పారు. తొలి రోజున పూజ చేయలేని వారు సప్తరాత్ర వ్రతం అనే పేరుతో ఏడు రోజులు పూజ చేసుకోవచ్చు. అంటే పాడ్యమే విద్య వదిలిపెట్టి పదిహేను నుండి ఏడు రోజులు పూజ చేసుకోవచ్చు. అలా ఏడు రోజులు పూజ చేసుకోలేని వారికి పంచరాత్ర విధానం చెప్పారు. అంటే ఐదు రోజులు పూజ చేసుకోవచ్చు. ఐదు రోజులు కూడా పూజ చేసుకోలేని వాళ్లకోసం త్రిరాత్ర వ్రతం అని చెప్పారు. అంటే మూడు రోజులు పూజ చేసుకోవచ్చు. ఆ మూడు రోజులు ఏమిటంటే దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి. మీకు సమయముంటే తొమ్మిది రోజులు అమ్మవారికి పూజ చేయండి. మాకు కుదరదు అని భావించేవారు తొమ్మిది రోజులు చేయలేకపోతే ఏడు రోజులు చేయండి అన్నా కూడా కష్టమని భావించేవారు ఐదు రోజులు చేసుకోవచ్చు.
అది కూడా కష్టమని భావించేవారు వ్రతం అనే పేరుతో దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి ఈ మూడు రోజులు అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఈ మూడు రోజులు చేయటం కూడా వీలుపడదు అని భావించే వారికి దేవి భాగవతం చెప్పిన ప్రత్యామ్నాయం ఏమిటంటే, ఒక నవమి తిథి రోజు కూడా పూజ చేస్తే తొమ్మిది రోజులు పూజ చేసిన ఫలితం వస్తుంది. చాలామంది విజయదశమి రోజు పూజ చేస్తే విశేషమైన ప్రయోజనం కలుగుతుందని, విజయదశమికే శక్తి ఉంటుందని, దశమి కంటే కూడా నవమి శక్తివంతమైనది. నవమి తేదీ ఉన్న ఒక్కరోజు అమ్మవారికి పూజ చేస్తే శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారికి పూజ చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే ఆడవారు ఏ సమయంలో పూజ చేయాలి, మగవాళ్లు ఏ సమయంలో పూజ చేయాలి అనే విషయం కూడా దేవి భాగవతంలో చెప్పారు. మగవాళ్లు రాత్రి సమయంలో పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఆడవారు ఉదయం పూట పూజ చేస్తే తొందరగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మధ్యాహ్న సమయంలో, సాయంకాలం పూట ఆడవాళ్లకు మగవాళ్లకు ఒకే విధమైన ఫలితం ఉంటుంది. కాబట్టి అమ్మవారి విశేషమైన అనుగ్రహం కలగాలంటే ప్రధానంగా మగవారు రాత్రిపూట పూజ చేయండి. అమ్మవారి విశేషమైన అనుగ్రహం వలన కష్టాలు పోవాలంటే ఆడవారు ఉదయం పూట పూజ చేయండి. తొమ్మిది రోజులు ఒక్కొక్క నైవేద్యం అమ్మవారికి సమర్పించండి. సాధ్యం కాని వారు నవరాత్రులలో ప్రతిరోజు పులిహోర అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి, లేదా దద్దోజనం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అది కూడా చేయలేము అనుకునేవారు కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. నవరాత్రుల్లో ప్రధానమైన నైవేద్యం కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు. అందుకే రోజుకొనే నైవేద్యం చేయలేనివారు ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి కొబ్బరికాయ ముక్కలు, అరటిపండ్ల ముక్కలు నైవేద్యంగా పెట్టండి. ఇది పెడితే మీరు విశేషమైన నైవేద్యం పెట్టిన ఫలితం వస్తుంది. అంతేకాకుండా మీరు రోజు అన్నం కూర పప్పు వండుకుంటారు కదా, అన్నం కూర పప్పును పల్లెలో పెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. దీనిని మహా నైవేద్యం అంటారు. రోజు మీరు వండుకున్న మెత్తటి అన్నం అమ్మవారిని నైవేద్యంగా సమర్పించిన చాలు, అమ్మవారి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా పూజ చేయలేని వారు, తొమ్మిది రోజులు నైవేద్యాలు సమర్పించుకోలేని వారు ఈ ప్రత్యేకమైన ప్రత్యామ్నాయాలను పాటించండి. తొమ్మిది రోజులు కుదరకపోతే ఏడు రోజులు, ఏడు రోజులు కుదరకపోతే ఐదు రోజులు, ఐదు రోజులు కుదరకపోతే మూడు రోజులు, మూడు రోజులు కుదరకపోతే ఒక్క నవమి రోజు పూజ చేయండి. రోజు ఒక్కో నైవేద్యం పెట్టలేని వారు మీరు వండుకున్న మెత్తటి అన్నాన్ని అమ్మవారికి నైవేద్యం పెట్టండి. అలాగే కొబ్బరికాయ ముక్కలు, అరటి పండ్లు ముక్కలు నైవేద్యంగా పెట్టండి. అమ్మవారి విశేషాలు గ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. నవరాత్రుల ముందు వచ్చే అమావాస్య రోజు ఇంటిని ఇలా శుభ్రం చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇంట ధన వర్షాన్ని కురిపిస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ అమావాస్య రోజున ఇంటిని ఇలా శుభ్రం చేసుకోవడం వల్ల అమ్మవారి కరుణాకటాక్షాలకు పాత్రులు అవ్వచ్చు. నవరాత్రులు ముందు వచ్చే అమావాస్య ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన అమావాస్య. మరి అలాంటి అమావాస్య రోజున ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలో, ఎలా శుభ్రం చేస్తే ఇంటికి లక్ష్మీదేవి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవి నవరాత్రులు ప్రారంభానికి ముందు మహాలయ అమావాస్యను దేశవ్యాప్తంగా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. నవరాత్రుల ప్రారంభానికి ముందు రోజు అమావాస్యనాడు ఘంటాస్థాపన చేసి దుర్గా పూజ చేస్తారు. ఈ రోజునే జగన్మాత అవతరించి మహిషాసురుని అంతం చేసి అసురుల శక్తులను నాశనం చేసిందని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే ఈ రోజుతో పితృపక్షం ముగిసి దేవి పక్షం ప్రారంభమవుతుంది. సంహరించి సీతను విడిపించిన శ్రీరాముడు లంక నుంచే బయలుదేరే ముందు దుర్గాదేవిని పూజించింది కూడా ఈ రోజునే. ఈరోజు పితృదేవతలను నిష్టగా పూజిస్తారు. వారికి నచ్చిన ఆహార పదార్థాలు, దుస్తులు, పుష్పాలను సమర్పిస్తారు. ఇలా మహాలయ అమావాస్య రోజు పెద్దలకు అంటే పితృదేవతలకు ఇలా శ్రాద్ధ కర్మలను నిర్వహించిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే దేవీ నవరాత్రులు ప్రారంభమవుతాయి కాబట్టే పెద్దలకు చేయవలసిన కార్యక్రమాలను ఈ మహాలయ అమావాస్య రోజు ముగించుకున్న తర్వాత రాత్రులకు ముందు వచ్చే అమావాస్య అంటే ఈ మహాలయ అమావాస్య పక్షం ఈ రోజుతో ముగుస్తుంది కాబట్టి పెద్దలకు పన్నెండు గంటల్లోపు వారికి చేయవలసిన కార్యక్రమాలను అనగా పిండ ప్రధానం శ్రాద్ధకర్మల నిర్వహించిన తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మరి ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలో ఇటీవల కాలంలో సాధారణంగా సాధారణంగా ఇప్పుడు ఉన్న కాలంలో అందరూ కూడా బిజీ లైఫ్ అనుభవిస్తూ ఉన్నారు. ఈ బిజీ లైఫ్లో ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలో, ఎలా శుభ్రం చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుందో అన్న సంగతే మర్చిపోయారు. మన ఆచారాలను సాంప్రదాయాలను మర్చిపోయి వాళ్ల ఇష్టం వచ్చినట్టు ఇంటిని ఊడుస్తూ ఉన్నారు. కాని అలా అస్సలు చేయకూడదని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మనం ఎంత బిజీ లైఫ్లో ఉన్నప్పటికీ మన ఆచారాలు సాంప్రదాయాలను మర్చిపోకూడదు అని ఇప్పుడు ఉన్న పరిస్థితులలో అందరూ కూడా ఇల్లు తుడిచే మిషన్స్ నే వాడుతూ ఉన్నారు. అలా అస్సలు చేయకూడదు. అసలు ఇల్లు తుడవటం కూడా ఒక ఎక్సర్సైజ్ ఏ. కొంతమంది ఆడవాళ్లు మన సాంప్రదాయాన్ని మర్చిపోకుండా ఇంటిని చూపులు పెట్టే ఊడుస్తూ ఉన్నారు. కాని మన ఆచారాన్ని అంటే ఏ మూల నుండి ఏ మూలకు ఇల్లు తుడవాలి అని సంగతి మర్చిపోయారు చాలామంది. కాని ఇల్లు ఓడవడం ఈశాన్యం నుండి మొదలు పెట్టాలి. అలాగే ఇంటిని తుడిచేటప్పుడు కూడా అంటే ఇంటికి తడిగుడ్డ పెట్టేటప్పుడు కూడా ఆ తిడిగుట్ట పట్టే నీడలో కొంచెం గల్లులు, ఉప్పు, పసుపు కొంచెం వేయాలి. దీనివల్ల మామూలు నీళ్లతో కడిగిన దానికంటే ఈ ఉప్పు వేసి కడగటం వలన అంటే ఇంటిని చూడడం వలన కింద నేలపై ఉన్న క్రిములు చచ్చిపోతాయి. పసుపు వేసి తుడవటం వల్ల మన పాదాలతో పాటు వచ్చే చిన్న చిన్న క్రిములను ఈ పసుపు చంపేస్తుంది. కనుక నవరాత్రులకు ముందు వచ్చే అమావాస్య రోజు ఇల్లు తడిగుడ్డ పెట్టేటప్పుడు నీళ్లలో గల్లులకు కొంచెం పసుపు వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలా తొంభై శాతం ఆడవాళ్లు ఇంటిని శుభ్రం చేశాక చీపురుని ఎలా పడితే అలా వాళ్ల ఇష్టం వచ్చినట్టు ఏదో ఒక మూలల్లో పెట్టడం లాంటివి చేస్తూ ఉన్నారు. ఇలా చేయటం వల్ల సాక్షాత్తు శనిదేవుని ఇంట్లో ప్రతిష్ఠించినట్లు అవుతుంది. ఇది శాస్త్రీయంగా మంచిది కాదు. వాస్తవానికి చీపురును ఈశాన్యంలో తప్ప ఏ మూలనైనా సరే పెట్టుకోవచ్చు. మీ ఇంటి తలుపు వెనకాల చిన్న మేకు కొట్టి చీపురున ఆమెకు తగిలించవచ్చు. ఎందుకంటే చీపురును లక్ష్మితో సమానంగా పోల్చడం వల్ల ఇలా మేకు కొట్టి ఆ మేకుకు తగిలించడం ద్వారా చీపురు వంకర తిరగదు, ఎంతో మేలు కూడా కలుగుతుంది. అలాగే ఇంటికి తడిగుడ్డ పెట్టే మాపు కర్రను కూడా నెలకు ఒక్కసారి మారుస్తూ ఉండాలని పెద్దలు అంటూ ఉన్నారు. లేదంటే ఆ క్లాత్కి ఇంట్లోని వారందరికీ కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి. వీటిని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. ఎండలో పెట్టి బాగా ఆరబెట్టి మళ్లీ వాటిని ఉపయోగించుకోవాలి. సాధారణంగా నవరాత్రులకు ముందు అంటే నవరాత్రులు స్టార్ట్ అయ్యే ముందు అందరూ ఇంటిని శుభ్రం చేసుకుంటారు. ఆ శుభ్రం చేసే పనిని అమావాస్య రోజు చేస్తే చాలా మంచిది. కనుక మహాలయ అమావాస్య రోజు అందరూ కూడా పితృపక్షం పూర్తయిపోయిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లోనే పూజలు దులిపి ఇంటినంతా కూడా కడిగేయండి. అలా కడిగేటప్పుడు నీటిలో ఉప్పు, పసుపు, కొంచెం కర్పూరం పొడి కూడా కలిపి శుభ్రం చేసుకోండి. ఇలా మహాలయ అమావాస్య రోజు ఇంటిని శుభ్రం చేసుకుంటే దసరా నవరాత్రులకు మీ ఇల్లు సిద్ధమవుతుంది. అమ్మవారు ఎప్పుడు కూడా నీటిగా ఉండే ఇంటికే వస్తారని నమ్మకం కూడా ఉంది. కనుక నవరాత్రులకు ముందు వచ్చే అమావాస్య రోజు ఇంటిని శుభ్రం చేసుకుంటే అమ్మవారు మీ ఇంటికి వస్తారు. మీరు చేసే పూజలకు కూడా ఫలితం ఒక వంద రెటలు ఉంటుంది.